Welcome to our channel. ఈరోజు మనము రెగ్యులర్గా చేసుకునేటువంటి అటుకుల ఉప్మా కాకుండా మీకు సజ్జ అటుకులు కనుక దొరికినప్పుడు ఈ విధంగా ఉప్మా ట్రై చేయండి. రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ ఉప్మా చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. ఇక దీన్ని ప్రిపేర్ చేసుకోవటానికి పోపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఉప్మాలో పల్లీల ఫ్లేవర్ని ఇష్టపడే వాళ్ళు ఉంటే కొద్దిగా పల్లీలు వేసుకున్న తర్వాత కొన్ని పచ్చిశనగపప్పు, తర్వాత కొద్దిగా ఆవాలు, ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొన్ని మినప్పప్పు కూడా వేసుకున్న తర్వాత ముందుగా ఈ నాలుగిటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక ఎండుమిర్చిని కూడా వేసేసుకొని తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక పోపులో జీలకర్రను నేను లాస్ట్గా యాడ్ చేస్తాను. ఎందుకంటే జీలకర్ర మనకు త్వరగా ఫ్రై అవుతుంది. అందుకని ఇవన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా జీలకర్రను కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఉప్మా అంటే ఖచ్చితంగా పచ్చిమిర్చి కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక దీనిలోకి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కలను కూడా వేసేసుకోండి. టమాటాను మాత్రం బాగా పండిన టమాటాని యాడ్ చేయండి, అప్పుడే ఉప్మా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక ఉప్మాలో పసుపు కలర్ ఇష్టం ఉంటే లైట్గా పసుపును కూడా వేసేసుకున్న తర్వాత ఇక ఈ రెండు ముక్కలు మగ్గటానికి లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇక్కడ మనం ఉల్లిపాయ టమాటాను మగ్గించుకుందాము. ఇవి మగ్గేలోగా ఇక్కడ సజ్జ అటుకులు చూపిస్తున్నాను చూడండి. ఇవి బయట షాప్స్లో మార్కెట్స్లో కూడా ఇప్పుడు దొరుకుతున్నాయండి. ఇవి కరకరలాడుతూ బాగానే ఉంటాయి, కానీ ఏ ఫ్లేవర్ ఉండదండి, చప్పగా ఉంటాయి. ఇక్కడ నేను తీసుకున్న అటుకులు అయితే ఒక టూ మెంబర్స్కి కరెక్ట్గా సరిపోతుంది. ఈ అటుకులు మునగటానికి సరిపడా వాటర్ పోసుకొని ఈ అటుకులన్నిటికీ తేమ అంటేలాగా ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత వెంటనే ఈ అటుకుల్ని పిండేసి ఒక జాలి గిన్నెలోకి తీసుకోవాలి. ఎక్కువసేపు అటుకుల్ని వాటర్లో ఉంచొద్దండి, ఒకదానికొకటి అంటుకుపోయి ముద్దలాగా అవుతుంది. ఇలా అటుకుల్ని మనం రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇక ఉల్లిపాయ టమాటా మగ్గింది. ఇక దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. ఈ కొత్తిమీర లాస్ట్ అయినా సరే వేసుకోవచ్చు. నేను కొంచెం ఫ్రై అవుతుంది, పచ్చివాసన పోతుంది అని ఇక్కడ ముందుగానే వేస్తున్నానండి. ఇక్కడ మనకు ఉల్లిపాయ టమాటా ఇంకొంచెం మెత్తగా మగ్గాలి అనుకుంటే కొన్ని డ్రాప్స్ వాటర్ పోసైనా సరే ఉల్లిపాయ టమాటాను ఉడికించేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తున్నానండి. ఇలా ఉల్లిపాయ టమాటా మగ్గిన తర్వాత ఇక దీనిలోకి మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి అటుకులను కూడా యాడ్ చేసేసుకుందాము. ఇక్కడ మేమైతే ఈ సజ్జ అటుకుల ఉప్మాకు కాంబినేషన్గా మేమైతే పెరుగుతో తింటామండి. అలా మీకు నచ్చితే ఒకసారి పెరుగుతో కూడా ట్రై చేయండి.
ఇలా అటుకులు వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకుందాము. ఇక్కడ మీకు కారం ఎక్కువైంది అనుకుంటే లాస్ట్లో చల్లారిన తర్వాత కొద్దిగా నిమ్మరసాన్ని కూడా పిండేసుకోండి. మనం అటుకులకి సాల్ట్ అనేది అసలు వేయలేదు. టేస్ట్ చూసుకొని కొద్దిగా సాల్ట్ను కూడా వేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకుంటే చాలండి. ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయినటువంటి సజ్జ అటుకులతోటి ఉప్మా ఈవినింగ్ డిన్నర్గా త్వరగా అయ్యేలాగా ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది.